హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ good morning and welcome to Ayyappa Mala day eight. మన ఈ ఇయర్ అయ్యప్ప సీజన్లో ఇదొక స్పెషల్ డే. ఏంటి స్పెషల్ డే, ఎందుకు అంత స్పెషల్ అని తెలుసుకోవడానికి ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నా లేకుంటే ఫస్ట్ టైం చూస్తున్నా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అంటే డే సెవెన్ వీడియోలో చెప్పాను కదండి, రేపటి కోసం అని చెప్పేసి ఈరోజే కొన్ని కొన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నానని చెప్పేసి. ఇంకా ఆ వీడియో ఇదే అన్నమాట. ఏంటి అరేంజ్మెంట్ అంటే, ఇంకా ఇవాళ వచ్చేసి భిక్ష పెడదామని చెప్పేసి అనుకుంటున్నామండి. అంటే స్వాములందరికీ భిక్ష పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఇయర్ ఇయర్ అలానే చేస్తాం కాబట్టి ఈ ఇయర్ కొన్ని రోజులు అంటే లేటుగా వేయడం వల్ల ఇంకా ఇంత లేట్ అయితే అయిపోయింది. ఇంకా మనకి ఎన్ని రోజులు లేదు, కొన్ని రోజులు మాత్రమే ఉంది కదా. ఇంకా ఇంకా పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్తే ఇంకా అయ్యప్ప దీక్ష కూడా కంప్లీట్ అయిపోతుంది అన్నట్టు ఇంకా చేద్దామని ఇంకా టూ డేస్ ముందే మాట్లాడుకున్నాం అనమాట నేను మా స్వామి. నిజానికి వన్ వీక్ నుండి అనుకుంటున్నాం, కానీ ఎప్పుడు చేద్దామా అని చెప్పేసి మాత్రం క్లారిటీ లేదనమాట.
ఇంకా
టూ డేస్ బ్యాకే పలానా రోజు చేద్దామని చెప్పేసి అనుకున్నాం, కానీ ఇంకొక క్లారిటీ లేదనమాట. అంటే మార్నింగ్ చేద్దామా లేకుంటే నైట్లో చేద్దామా అన్నట్టు. నాకేంటంటే మార్నింగ్లో చేస్తే రైస్ ఐటమ్ అయితే తినచ్చు కదా, ఇంకా రైస్ ఐటమ్ అయితే చేద్దామని చెప్పేసి నా ఫీలింగ్. మా స్వామికి ఏంటంటే ఇంకా నైట్లో చేద్దామని చెప్పేసి మా స్వామి అనమాట. నేను నైట్లో చేస్తే ఖచ్చితంగా ఉప్మానో చపాతీనో పూరీనో ఇవి చేయాలి, అదే మార్నింగ్ చేస్తే కడుపు నిండా అంటే ఫుడ్ పెట్టచ్చు అని నేను అనుకున్నాను అనమాట. అదే చెప్పాను మా స్వామికి అయితే. సరేలే ఇంకా మార్నింగే చేద్దామని చెప్పేసి ఇంకా మా స్వామి నేను ఇద్దరు డిసైడ్ అయ్యామండి. ఇంకా అలా డిసైడ్ అయ్యి ఏమేం కావాలో అవన్నీ వచ్చేసి సండే ఈవినింగే తెచ్చేసి పెట్టుకునేసామండి. ఇంకా మార్నింగ్ కల్లా చేసేయాలి కదా. ఇంకా స్వాములకి భిక్ష అంటే ఖచ్చితంగా నైన్ థర్టీ ఆ మధ్య అయిపోతుంది అనమాట. నైన్ థర్టీ ఆ మధ్య చేసేయాలి ఖచ్చితంగా అన్నీ మనం ఏమేమి అనుకున్నామో అవన్నీ. ఇంకా మనకైతే పిల్లలు ఉన్నారు కదా, కొంచెం ఇబ్బంది ఉంటుంది, అందుకే ఫాస్ట్గా లేవాలి ఫాస్ట్గా చేయాలన్నట్టు ఇంకా మార్నింగ్ వెళ్ళేసి ఏం తెచ్చుకోవడానికి అవ్వదు అన్నట్టు ఇంకా ఈవినింగే అన్నీ తెచ్చేసుకున్నామండి. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇంకా పడుకోవడమే లేట్ అయిపోయిందనమాట. కరెక్ట్గా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ మధ్య అయిపోయిందండి. ఇంకా నేను వీడియోస్ అన్నీ ఎడిట్ చేసుకొని ఇంట్లో కొన్ని కొన్ని పనులు కంప్లీట్ చేసుకొని పడుకునేసరికి కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది. ఇంకా అలారం అయితే పెట్టుకొని పడుకున్నాను అనమాట, త్రీ ఓ క్లాక్కి లేచేద్దాం అన్నట్టు. ఇంకా అలారం కూడా మోగేసింది. ఇంకా అలారం మోగిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కల్లా లేచేసాను అనమాట.
కానీ
కానీ అంతకు ముందే అంటే టూ థర్టీ నుండినే మెలకు ఉన్నింది, కానీ అలా పడుకొనే ఉన్నాను అనమాట. సరేలే లేద్దాం లేద్దాం అన్నట్టు. ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ ఫస్ట్ చేయాల్సిన పని స్నానం చేయడం.
ఇంకా
ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోయానండి. ఇంకా స్నానం చేసుకుని అయితే వచ్చేసాను అనమాట. అంటే మనం ఏం చేయాలన్నా అయ్యప్ప స్వామికి కొంచెం నిష్టగా, కొంచెం నియమ నిబంధనలతో, మనస్సులో భక్తితో చేయాలన్నమాట.
మనసు
నేనైతే అలానే చేస్తున్నాను కూడా. ఇంకా స్నానం చేసుకొచ్చేసిన తర్వాత నేను బయట అంతా వాకిలి ఏం చిమ్మలేదండి, మా అమ్మ చూసుకుంటుంది అన్నట్టు. ఇంకా నేను ఫస్ట్ లోపల పని చేయాలన్నమాట. ఎందుకంటే ఇంకా స్వాములకి భిక్ష చేసే టైం అయిపోతే ఇంకా కష్టం కదా అలా అన్నట్టు. ఫస్ట్ అయితే నేను వచ్చేసి వడలకైతే నానబెట్టాను అనమాట.
అంటే వడలు కూడా నైటే నానబెట్టకూడదండి. నైటే నానబెడితే అదేంటంటే ఎక్కువ ఆయిల్ పీల్చేయడం, ఎక్కువసేపు నానడం వల్ల ఇంకా వడలు కూడా అంత పర్ఫెక్ట్గా రావని చెప్పేసి ఇంకా ఒక టూ అవర్స్ అలా నానబెడితే సరిపోతుంది అన్నట్టు ఇంకా మార్నింగ్ కల్లా నేను లేచి స్నానానికి వెళ్ళ వెళ్ళాను కదా, ఆ గ్యాప్లో నేనైతే నానబెట్టేసి వెళ్ళాను అనమాట. ఇంకా అలా స్నానం చేసుకొచ్చి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఇల్లంతా ఊడ్చేసుకున్న ఆ గ్యాప్లో ఈ బ్యాల్ అయితే నానిపోయాయండి మనకి పర్ఫెక్ట్గా. ఇంకా నేనైతే మిక్సీకి వేసుకునేసి ఇంకా ఫస్ట్ అయితే వడలకైతే చేస్తున్నాను అనమాట. మనకైతే ఏమేం మెన్యూలో ఏం ఆర్డర్లు ఉన్నాయంటే మా స్వామి ఆర్డర్ ఇచ్చిండే వచ్చేసి ఫస్ట్ వచ్చేసి పలావ్ అనమాట. ఏ ఫెస్టివల్ అయినా, ఏ ఫంక్షన్ అయినా, ఏ అకేషన్ అయినా మన ఇంట్లో ఫస్ట్ ఉండేది ఈ పలావే అనమాట. ఇంకా పలావ్ అయితే చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఈ బొబ్బట్లు అనమాట. అంటే నేతి బొబ్బట్లు అండి. అంటే మన సైడ్ వచ్చేసి వీటిని పోలీలు అంటారనమాట. ఆ దాని తర్వాత ఈ వడలు, వడల తర్వాత అప్పలం, అలానే ముద్ద. ముద్ద మాత్రం ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి స్ట్రిక్ట్ ఆర్డర్ అనమాట. దానికి కాంబినేషన్గా వచ్చేసి పితిక్ పప్పు సాంబార్ ఉంటుంది కదా, అదన్నమాట. కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుందండి. కానీ ఇన్ని అయితే ఆర్డర్లు ఉన్నాయి కదా, చేస్తానా లేదా అంటే కరెక్ట్గా చెప్పిన టైంకి చేస్తానా, అన్నీ పర్ఫెక్ట్గా చేస్తానా లేదా అని ఒక డౌట్ అయితే ఉండింది నాకైతే. ఏంటి వాళ్ళు చెప్పేస్తారు కానీ ఇంకా చేసేది మనం కదా, మనకి టైం సరిపోతుందా, ఇంకా మనం లేచేసిన వెంటనే పిల్లలు కూడా లేచేస్తారు మనతో పాటే, అసలు పనులు చేయనిస్తారా లేదా, ఈ డౌట్ అయితే మాకు రన్ అయితేనే ఉన్నింది, నాకు మా అమ్మకి ఇద్దరికీనే. సరే ఏదైతే అయింది, ఇంకా స్వామి వాళ్ళు ఇయర్లీ వన్సే కదా వేసేది, వాళ్ళకి ఇష్టంగానే మనం చేద్దాం అన్నట్టు మేమైతే ఫిక్స్ అయ్యి ఇంకా చేయడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. కానీ చెయ్య నేను లేచింది టూ థర్టీకి లేచినా సరే, కానీ స్టార్ట్ చేసింది మాత్రం ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ మధ్య అయిపోయిందండి. అప్పటి వరకు ఎందుకో తెలియదు కానీ ఇవాళ కొంచెం కూల్గా అనిపించింది అనమాట మైండ్. ఇంకా చూశారు కదా మా పిల్లలు నేను లేచిన వెంటనే నాతో పాటే లేచేశారు అనుకున్నాను, కానీ కొంచెం లేట్గానే లేచారులేండి. కరెక్ట్గా వాళ్ళ టైంకే లేచారనమాట. అంటే ఫోర్ థర్టీకి ఆ మధ్య లేచేశారు, ముగ్గురు లేచేశారు. ఇంకా నేనైతే ఇంట్లో ఆ చిన్న చిన్న పనులు చేసుకుంటుంటే మా అమ్మ బయట ఇలా అంత కడిగేసి ముగ్గు అయితే పెట్టేసుకుంటుంది, కడపలకేసి ఇలాంటి పనులన్నీ చేసుకుంటుందండి. ఇంకా చూశారు కదా మంచు అసలు మామూలుగా లేదనమాట. మనిషి ఎక్కడైనా వెళ్తుంటే అసలు కనిపిని కూడా కనిపిరండి, వర్షం పడుతున్నట్టే ఉంది అంత పొగ. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే పలావ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. అంతకంటే ముందు వడకైతే నానబెట్టేసానండి, అంతా అంటే మిక్స్ పట్టేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఈసారేనండి ఫస్ట్ టైం ఇలా చేస్తున్నాను అనమాట. అంటే మొక్కడం ఎప్పుడూ కూడా నేను మొక్కలేదనమాట. కానీ ఈసారి కొంచెం టెన్షన్ వల్ల అలానే స్వాములకి చేస్తున్నాం కదా, అలా కొంచెం పద్ధతిగా మొక్కాననమాట. ఎందుకంటే అన్నీ పర్ఫెక్ట్గా మంచి టేస్ట్గా వచ్చేలాగా చూడు స్వామి టైమింగ్కి అన్నట్టు మొక్కున్నాను అనమాట. నేను ఇప్పుడే కాదండి ఎప్పుడైనా సరే ఇలానే అనమాట. ఏదైనా ఎవరికోసమైనా చే చేస్తున్నాను అంటే మా ఇంట్లో వాళ్ళకే కూడా కానివ్వండి చేస్తున్నాను అంటే అంటే నా వరకే వదిలేశారు అని అనుకుంటే అప్పుడు నేను మొక్కుంటాను అనమాట. నేను చేసేది మంచి టేస్ట్గా వచ్చేటట్టు చూడు స్వామి అని చెప్పేసి మనసులో అనుకుంటూ చేస్తానన్నమాట.
ఈసారి
ఈసారి నైట్లో నానబెట్టేవి ఏమీ లేదు అని అనుకున్నానండి, కానీ బఠానీ నానబెట్టడం మర్చిపోయాను. ఇంకా నిద్ర లేచినప్పుడే నానబెట్టాను అనమాట. అంటే శనగబ్యాలు నానబెట్టాను కదా, అప్పుడే ఇవి కూడా నానబెట్టాను. పర్ఫెక్ట్గా నానిపోయాయిలేండి, హాఫ్ అయితే నానిపోయాయి, మనకి కుక్ అయ్యేసరికి సరిపోతుంది. ఇంకా నేనైతే పలావ్ చేయడం మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇంకా బియ్యం అయితే కడిగేసుకొని బియ్యం అయితే వేసేస్తున్నాను. నేనైతే అన్నీ క్లారిటీగా నేను చూపించట్లేదండి, ఎందుకంటే నా తెలుసు కదా మీకు ప్రతిసారి చెప్పేది ఎందుకు, ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే కొంచెం కొంచెంగా చిన్న చిన్న క్లిప్లు అయితే తీసుకుంటున్నాను అనమాట. అన్నీ క్లారిటీగా నేను చూపించలేకపోతున్నాను, చెప్పాను కదండి మీకు, ఫోన్ తీసుకునేంత వరకు కొంచెం ఇబ్బంది అనమాట. ఇంకా మన పలావ్ అయితే చూసారు కదా, నిజంగా బాగుందనమాట, చాలా బాగుంది టేస్ట్ అయితే. అమ్మయ్య ఒకటైతే రీచ్ అయిపోయాం, ఇంకొకటైతే చేయాలన్నమాట. పలావ్ చేయడం ఒక ఎత్తు అయితే, ఈ పోలి అంటే బొబ్బట్లు చేయడం ఇంకొక ఎత్తు అనమాట. దానికి ఒకరుంటే సరిపోతారండి, దీనికి మాత్రం ఖచ్చితంగా ఇద్దరు ఉండాల్సిందే. బాగా చేయి తిరిగే వాళ్ళైతే ఒక్కరుంటే సరిపోతుంది, కానీ ఇలా టెన్షన్ పడుతూ మాలాగా పిల్లల్ని వేసుకొని చేసే వాళ్ళకైతే ఇద్దరు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా మా అమ్మ అయితే దుద్దిస్తుంది, నేనైతే కాల్ చేస్తున్నాను అనమాట.
ఈ బొబ్బట్లు
బొబ్బట్ల వరకు అయితే నేను దీని జోలికే వెళ్ళలేదండి, ఎందుకంటే పూర్ణం చేయడంలో కొంచెం అంతే అంత పర్ఫెక్ట్గా రాదనమాట, కొంచెం జారుడుగా వచ్చేస్తుంది. అలా అన్నట్టు మా అమ్మకే అప్పగించేశాను. ఇంకా మా అమ్మే చూసుకునింది మొత్తం. ఇంకా కాల్చడం మాత్రం నేను చేస్తున్నానండి. ఇంకా మధ్య మధ్యలో నేను కూడా దుద్ది ఇస్తున్నాను, మా స్వామి వస్తూ ఉంటారు చూస్తురు కానీ వీడియోలో. ఫస్ట్ అయితే నేను మా అమ్మ చేస్తున్నామన్నమాట. ఇవైతే నేతి బొబ్బట్లండి, మొత్తం నెయ్యిలోనే చేస్తున్నామన్నమాట. మా స్వామి స్పెషల్లీ చెప్పారనమాట నెయ్యిలోనే చేయండి అని చెప్పేసి. ఇంకా వాళ్ళు తెచ్చిస్తే మాకు చేయడానికి ఏం బాధ చెప్పండి.
ఇంకా
మొత్తం కూడా దుద్దడం నుండినే మేము ఎలాంటి ఆయిల్ కూడా వాడకుండా ఉత్తి నెయ్యితోనే మాత్రమే చేస్తున్నాము.
ఇంకా
చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ ఎత్తి వేస్తున్నాను, మా అమ్మ అయితే అక్కడ దుద్దేస్తుంది అనమాట. ఇంకా పాలిథిన్ కవర్ అయితే ఉంటుంది కదండి, అదైతే కూడా తెప్పించుకున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా నార్మల్గా దుద్దితే అంత పర్ఫెక్ట్గా రాదు, ఇలా పాలిథిన్ కవర్తో దుద్దితే కొంచెం బాగా వస్తుంది అన్నట్టు. నాకు అలానే ఇష్టం.
నాకు
నాకు చక్కా పీట పెట్టుకొని చపాతీలాగా దుద్దేదానికంటే ఇలా చేతితో దుద్దడమే చాలా ఇష్టం అనమాట.
అండ్ అలానే
చాలా ఈజీ అండి ఈ చక్కా పీట దుద్దడం ఎత్తడం అదంతా కొంచెం బోరు, ఈ చేతితో దుద్దేస్తే కొంచెం బెటర్ అనమాట. ఇంక ఇవి వచ్చేసి పితికిన పప్పు అండి. ఇంకా నైటే పితికైతే పెట్టేసుకున్నాం.
ఒక సైడ్
బొబ్బట్లు చేస్తుంటే ఇంకో సైడ్ అయితే ఈ పితికి పప్పు సాంబార్ చేయడానికి పెట్టామన్నమాట. ఇంకా అది ఒక సైడ్ అయితే ఉడుకుతూ ఉంది, మసాలా వేసంతా పెట్టేశాను. ఇంకా మా అమ్మ అలానే మా హస్బెండ్ స్వామి అయితే చేస్తున్నారు. నేనైతే ఇలా చెత్త ఊడ్చడానికి అయితే వచ్చానమాట.
నా
పిల్లల్ని మాత్రం నేను పదే పదే చెప్పానమాట, ఎలాంటి డిస్టర్బ్ చేయొద్దండి, మేము కొంచెం వర్క్ హెవీగా ఉంది ఇంకా చేసుకోవాలన్నట్టు హితికి అయితే చెప్పానండి. పాపం హితి అయితే పిల్లల్ని చూసుకుంటుంది, అంటే వాళ్ళకి ఏదైనా కావాలన్నా ఆమె తెచ్చి ఇవ్వడం, వాటర్ కావాలన్నా ఆడిపించుకోవడం ఇలా చేస్తూ ఉంది. కానీ మా Bittu అయితే ఒకే ఏడుపు అనమాట, ఒకే సౌండ్ పక్క నుండి, నేను ఎత్తుకోవాలి, వాళ్ళ నాన్నమ్మ ఎత్తుకోవాలి, అక్కడ నిల్చుకోవాలి, ఇక్కడ నిల్చుకోవాలి, వాడిని ఎత్తుకొని అక్కడ వెళ్ళాలి, అలా సతాయిస్తూనే ఉన్నాడనమాట. ఇంకా అలా సతాయించింది చూసేసి వాళ్ళ డాడీ అంటే వాళ్ళ స్వామి అయితే చూసి ఇంకా అలా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళేపాటికే సైలెంట్ అయిపోయాడండి. ఇంకా చెప్పాను కదా బొబ్బట్లు అయితే చేస్తున్నారు, అంటే చేయడంలో హెల్ప్ చేస్తారని చెప్పేసి. ఇంకా ఈరోజు కొంచెం పని హెవీగా ఉంటుందని చెప్పేసి హెల్ప్ చేయడానికి అయితే వచ్చారనమాట. మా స్వామి ఎప్పుడు హెల్ప్ చేయరు, కానీ ఏదన్నా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాము అంటే ఆ టైంలో వస్తారనమాట హెల్ప్ చేయడానికి. అంతవరకు అడుక్కుండా వచ్చేలేదు. ఇంక ఇవాళ అయితే ఎందుకో బొబ్బట్లు చేయాలనిపించిందంట. ఇంకా మేము దుద్ది దుద్ది ఒకరు మార్చి ఒకరు దుద్దిస్తుంటే ఇంకా మా స్వామి అయితే ఎత్తి ఎత్తి వేస్తున్నారనమాట. ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ ఆ మధ్య అవుతుందండి. నాకు లైట్ లైట్గా కళ్ళు తిరగడం అయితే స్టార్ట్ చేశాయి. ఎందుకు అంటే ఇంకా నైట్ పడుకోవడం లేట్ అయిపోయింది, అలానే లేచింది కూడా ఎర్లీగా కదా, ఇంకా టూ అవర్స్ అనమాట నిద్ర. అందుకోసం అని చెప్పేసి కొంచెం లైట్గా కళ్ళు తిరగడం సుస్తు అయినట్టు అనిపించిందండి. ఇంకా నేనైతే స్వాములకి పెట్టేంత వరకు ఇంకా నేను కూడా ఫుడ్ తినకూడదు అని చెప్పి ఫిక్స్ అయ్యాను. అందుకనే వాటర్ కూడా తాగకూడదు అన్నట్టయితే ఉన్నాను. కానీ ఇంకా సిచ్యువేషన్ డిమాండ్ చేయడంతో ఇంకా వాటర్ అయితే తాగాను. ఇంకా చూసారుగా మా నేతి బొబ్బట్లు ఎలా ఉన్నాయండి. నాకైతే ఇన్నే చేసామన్నమాట, ఇంకా చాలా ఉంది పూర్ణం చేసేది. పిండి పూర్ణం అయితే ఇంకా ఊరాలంట, అంటే పిండి ఇంకా కాస్త ఊరాలంటండి. ఇంకా మా అమ్మ అయితే కొంచెం అయితే ఎత్తిపెట్టింది. ఇంకా స్వాములకి ఎంతమంది వస్తారో కొంచెం ఐడియా తెచ్చుకొని ఇంకా ఆ దీనికి తగ్గట్టు అయితే చేసుకున్నాం. కొన్ని ఎక్స్ట్రాగానే చేసాము. ఒకవేళ సాలుకుంటే అప్పటికప్పుడు వేడివేడిగా చేసిద్దాం అన్నట్టయితే ఫిక్స్ అయ్యామండి. ఎందుకంటే అవే చేసుకుంటూ కూర్చుంటే మిగతావన్నీ చేయడానికి కష్టం కదా, లేట్ అయిపోతుంది అన్నట్టు అంటే కొన్ని చేసి ఆపేసాము. ఇంకా దాని తర్వాత ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకొని అంటే వడలు చేయాలి మామూలుగా చెప్పాలంటే. కానీ వడలు చేయడానికంటే ముందు ఫస్ట్ అప్పలాలు చేసేసి ఆ తర్వాత వడలు చేసుకుందాం అన్నట్టు ఫస్ట్ అయితే అప్పలం అయితే వేస్తున్నానండి. చూసారు కదా, కొంచెం ఇలా ట్రై చేశాను, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా నెక్స్ట్ కూడా అలానే ట్రై చేద్దాం, పర్ అంటే పర్ఫెక్ట్గా వస్తుందా లేదా చూద్దాం. అలానే వస్తే ఇంకా ప్రతిదీ అలానే ట్రై చేయొచ్చు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో అప్పలం. ఇలా పెట్టుకుంటే మంచిగా వస్తుందండి, అంటే విడుగుతుంది అనమాట బాగా. ఇంకొక సైడ్ మనం అప్పుడే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా వడలకి, అదైతే పర్ఫెక్ట్గా ఉందండి. ఫస్ట్ టైం నేను వడలు చేయడం మా ఇంట్లో, ఇక్కడ కూడా ఫస్ట్ టైం అనమాట వడలు చేసేది ఇంట్లో. ఇంకా బజ్జీలు బోండాలు ఎప్పుడు చేస్తూ ఉంటాం, కానీ వడలు అంటే ఇలాంటి వడలు చేయడం ఇదే ఫస్ట్ టైం. అండ్ అలానే నేను చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా యూట్యూబ్లో అయితే సెర్చ్ చేశానండి, యూట్యూబ్లో సెర్చ్ చేసే చేస్తున్నాను. ఇంకా నేనైతే చేయడం ఫస్ట్ టైం, కానీ నాకు బాగా అంటే ప్రతిసారి చేసినట్టు అనిపించింది, అంత బాగా వచ్చాయన్నమాట. ఎలాంటి వాటర్ కూడా యూజ్ చేయకూడదు, వాటర్ యూజ్ చేసామా ఇంకంతే. ఇంకా బ్యాళ్ళు అనేవి ఎక్కువసేపు కూడా నానకూడదు, అలా నానితే మాత్రం నిజంగా ఈ వడలు అనేవి అంత పర్ఫెక్ట్గా రావండి. పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల టేస్టీగా ఉండాలంటే మనం కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. అవి ఫాలో అయ్యి చేశాను, చాలా బాగున్నాయి, చూడ్డానికి బాగున్నాయి, అలానే తినడానికి కూడా చాలా క్రిస్పీగా టేస్ట్ అయితే బాగున్నాయండి. ఇంకా వాటిని కూడా చేయడం అయితే అయిపోతుంది. మా ఇంట్లో మేము ఏం చేసినా ఏ ఫెస్టివల్కో పండగకో ఏదైనా చేయాలనుకుంటే ఏం చేసినా చిన్న చిన్నగా చేస్తే సరిపోదండి, అన్నీ పెద్ద మోతాదులో చేయాలన్నమాట, ఎక్కువ ఎక్కువగా చేయాలి. ఇంకా వడలైతే దీని నిండా చేయాలని చెప్పేసి చేస్తున్నాం. ఇది నిండుతుందా లేదా చూడాలి, లాస్ట్లో చూద్దాం. ఇంకా నేనైతే టూ డేస్ నుండి అయితే వెళ్ళలేదు కదండి ట్రైనింగ్కి. ఇంకా ఇవాళ అయితే మండే కదా, ఇంకా ఇవాళన వెళ్దాం అన్నట్టు ఇంకా వడలు చేస్తున్నాను. సగంలో మా అమ్మ అయితే నువ్వు వెళ్ళేసి రెడీ అయ్యేసిరా, నేను ఆ లోపు వేస్తూ ఉంటాను వడలు అని చెప్పేసి చెప్పింది. ఇంకా అలా నేనైతే వెళ్ళేసి రెడీ అయ్యేసి అయితే వచ్చానండి. ఇంకా మా అమ్మ అయితే నేను వచ్చిన తర్వాత ఆమె అయితే బిట్టునైతే తీసుకెళ్ళింది. ఇంకా వడలు చేయడం కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. చూసారుగా, నిండా వస్తాయి అనుకున్నాను, కాకపోతే సగానికి పైగా వచ్చాయి. స్వాములకి మిగులుతాయి అనమాట, అంటే తినే తినేసిన తర్వాత మిగులుతాయి చాలానే. మా హితి ఎందుకో కుంటుతుంది చూసారా, నిన్న పడిపోయిందంట, మోకాలు కొంచెం తగిలిందంట, అందుకోసం అని చెప్పేసి అలా కుంటుకుంటూ నడుస్తుందండి. ఇంకా గీ అయితే మా హస్బెండ్ స్వామినే ఇలా కాచైతే పెట్టారు. అంటే కొంచెం పూస పూసగా ఉండిన దాన్ని ఇలా స్వాములకి అంటే బొబ్బట్టు వేసిన తర్వాత పైన వేయడానికి ఇలా కాచైతే పెట్టేశారనమాట. అప్పటికప్పుడు కాల్చేకి అయ్యలేదు అని చెప్పేసి.
ఇంకా
దీని తర్వాత సాంబార్ అనమాట. మనకి బొబ్బట్లు అయిపోయాయి, పలావ్ అయిపోయింది, అలానే వడలు అయిపోయాయి, అప్పలం అయిపోయింది. ఇంకా సంగటి సాంబార్ మాత్రమే మిగిలిందనమాట. ఇంకా సాంబార్ చూసారా, ఇంకొక సైడ్ సాంబార్ చేస్తున్నానని చెప్పాను కదా, ఇంకా సాంబార్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. భలే ఉంది, కానీ నాకు మాత్రం కొంచెం కూడా టేస్ట్ చేయడానికి కూడా లేదు, కొంచెం చిక్కగా చేసేసానండి. ఇంకా అలా అంటే మిగలలేదనమాట, స్వాములకే చాలలేదు. ఈ పితికిపప్పు సాంబార్ అయితే అంటే కాంబినేషన్ మాత్రం భలే ఉండింది. ఇంకో సైడ్ వచ్చేసి సంగటికి అయితే పెట్టాం. మా అమ్మ అయితే పెట్టిందండి, పిండి పోసేసి ఇంకా బిట్టుని తీసుకెళ్ళింది. ఏడుస్తున్నాడు అంటే ఏంటో ఇవాళ ఊరికే ఏడుస్తున్నాడండి, ఏదన్నా వర్క్ ఉంది అన్నప్పుడే పిల్లలు బాగా సతాయిస్తారనమాట. ఇంకా మా బిట్టుని తీసుకొని మా అమ్మ బయట వెళ్ళింది, నేను కలికేస్తాను మా అని చెప్పేసి ఇంకా నేనైతే కలికేస్తున్నాను. ఇంతకు ముందు నాకు కలకడం అన్నా ముద్దలు చేయడం అన్నా భలే చిరాకండి, కానీ ఈ మధ్య కలకడం అంటే ఇష్టమే, కానీ ముద్దలు చేయడం అయితే నాకు కష్టం. ఎందుకంటే మానపప్పు ఉంటే చేసేసేదాన్ని, ఇలా ప్లేట్లో చేయడం అంటే కొంచెం కష్టం అనమాట. ఇంకా చూసారుగా ఫైనల్లీ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా స్వాములు వచ్చి తినేదే ఉండేదన్నమాట. ఇంకా అన్నీ అయితే అరేంజ్మెంట్ చేసి అయితే పెట్టేసుకున్నాం. స్వాములకి ఎలా పెట్టాలి ఏంటా అన్నది మొత్తం రెడీ చేసి అయితే పెట్టుకున్నామండి.
రెడీ
అంటే చేసిన వాటిలో కాకుండా వేరే దానికి షిఫ్ట్ చేసి అయితే పెట్టుకున్నాం. ఇంకా రాగి ముద్దలు చూసారా, చిన్న చిన్న ముద్దలు మా అమ్మ ఎంత క్యూట్గా చేసిందో. మనం మామూలుగా ఇంటికి చేసుకుంటే కొంచెం పెద్దగా చేసుకుంటాం. ఇంకా స్వాములందరూ వచ్చేసారండి. అందరూ అంటే అందరూ ఏం రాలేదు, అంటే కొంతమంది అంటే మార్నింగ్ వర్క్ ఉంటుంది కదా దానికైతే వెళ్ళిపోయారు.
సగం
సగం మంది అయితే వచ్చారండి. ఫస్ట్ అయితే బొబ్బట్టు వేసి ఇంకా నెయ్యి అయితే వేసేస్తున్నాను.
నేను మా అమ్మ అయితే వడ్డిస్తున్నాం. ప్రస్తుతానికి మేము ఉండేది మేమిద్దరే కాబట్టి ఇంకా మేమైతే వడ్డిస్తున్నాం. పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారండి. అంటే మంజులక్క మా పక్కింటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళంతా ఆడిపిస్తున్నారనమాట పిల్లల్ని. నాకు కూడా డౌట్ వస్తుంది, అసలు పిల్లలు ఎక్కడబ్బా అని చెప్పేసి వీడియో ఎడిటింగ్ చేస్తుంటే అప్పుడైతే అనిపించలేదు, కానీ ఇంకా సైలెంట్గా ఉందన్నమాట. అంటే ఇల్లు మొత్తం సైలెంట్గా ఉంది, నాకు అప్పుడేం అనిపించలేదు. ఆ తర్వాత ఆలోచిస్తే పిల్లలు ఎక్కడా అని చెప్పేసి అప్పుడు వస్తున్నారనమాట బయట నుండి లోపలికి స్వాములు భోజనం చేస్తున్న టైంలో. ఇంకా స్వాములకైతే ఆనందంగా భిక్ష అయితే పెట్టేశామండి. మా అదృష్టంగా భావిస్తాం, ఎందుకంటే స్వాములకి సేవ చేసుకోవడం అంటే నిజంగా ఆ దేవుడికి సేవ చేసుకున్నట్టే. నేనైతే నా అదృష్టంగానే ఫీల్ అవుతాను ప్రతి సంవత్సరం. నాకు ఒక పండగలాగా అనమాట ఇలా స్వాములకి భిక్ష చేయడం అంటే. ఇంకా స్వాములకి అలా చేసేసిన తర్వాత తిని వెళ్ళేసరికి కరెక్ట్గా లెవెన్ ఆ మధ్య అయిపోయింది. అంటే నేను రెడీ అయ్యేసరికి లెవెన్ ఆ మధ్య అయిపోయిందండి. ఇంకా నాకైతే ట్రైనింగ్ టైం అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ స్వామి ఏదో పనుండి అటే వెళ్తున్నారు, ఇంకా నన్ను కూడా డ్రాప్ చేస్తానన్నట్టు ఇంకా నేనైతే వెళ్తున్నాను అనమాట. టూ డేస్ అయింది కదా వెళ్ళి, ఇప్పుడు వెళ్తుంటే ఒక ఏదో తెలియని ఫీలింగ్. అంటే స్కూల్కి డుమ్కా కొట్టి వెళ్తారు కదా, అప్పుడు వెళ్తే ఏం ఫీలింగ్ వస్తుంది, ఆ ఫీలింగ్ ఉంది నాకైతే. ఇంకా నేనైతే వెళ్ళి వచ్చేసానండి. ఇంకా చూస్తున్నా కదా ట్రాఫిక్, ఇప్పుడైతే ట్రాఫిక్ సిగ్నల్ అయితే వేసేసారండి. ఎక్కడ ట్రాఫిక్ అక్కడే ఆగిపోయింది. ఇంకా సిగ్నల్ని దా దాటారా ఇంకా అంతే కదా, ఫైన్లు అవి ఇవి ఉంటాయి కదా, ఇంకా అలా స్టాప్ అయితే అయిపోయారనమాట. ఇది ఒక నాకు తెలిసి మంచి పనే. ఎందుకు అంటే ఇంకా అంటే ఎటు పడితే అటు వెళ్ళిపోవడం, ర్యాష్గా డ్రైవ్ చేయడం ఇదంతా కొంచెం సేఫ్టీ కాదు. ఇలా సిగ్నల్ ఉండడం వల్ల కొంచెం సేఫ్టీ అండి. ఇంకా నేనైతే బయలుదేరిపోయాను. అక్కడైతే బస్సు ఆగదంట. ఇవాళ ఎలాగైనా సరే మనం తీసుకెళ్తున్న ఆధార్ కార్డుకి న్యాయం చేద్దాం అనుకున్నానండి, కానీ కుదరలేదు. ఎందుకంటే అక్కడ మనం నిలబడిన చోటైతే బస్సులు ఎలాంటివి ఆగవంట. ఇంకా నేనైతే టాటా ఏసీలో అయితే వెళ్తున్నాను. అక్కడైతే చెప్పారు ఎప్పుడు కానీ అక్కడ నిల్చుకోకండి, అక్కడైతే ఆగవు, ఇంకా బస్ స్టాండ్కే వెళ్ళాలి నేరుగా అని చెప్పేసి. సరేలే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా వచ్చేసరికి చూస్తున్నారు కదా, మా అమ్మని ఏం పని చేయనివ్వలేదంట పిల్లలు. ఇంకా మార్నింగ్ భిక్షకైతే చేశాం కదా స్వాములకి, అవన్నీ అట్టే ఉన్నాయండి. వాటిని అయితే కడిగేద్దాం అన్నట్టు అన్నీ వేసుకొని కూర్చున్నాను కూర్చున్నాను కానీ నేను తోమలేదండి, సగం తోమాను అంతే. ఇంకా సగం మా అమ్మ తోమాల్సి వచ్చింది, ఎందుకంటే పిల్లలు ఏడ్చేశారు, అంటే నా దగ్గరే ఉండాలన్నట్టు. ఇంకా వాళ్ళకైతే నేను ఎత్తుకొని అలా ఉండిపోయాను. ఇంకా మా అమ్మ అయితే పాత్రలు తోమేసింది. అలా తోమేసి వచ్చి పడుకున్నానో లేదో బాగా నిద్ర పట్టేసింది, పడుకునేసానండి. పాపం నాకు అంటే నన్ను లేపించలేదు, నాకు మెలకు రాలేదు. ఇంకా మా అమ్మే చేసుకుంది. అంటే స్వాములకి నైట్ టైంలో భిక్ష చేయాలి కదా, అదంతా మా అమ్మే చేసుకుంది. మా అమ్మల రూమ్లోకి వచ్చింది, నాకు మెలకు వచ్చి చూసేసరికి స్వాములకి భిక్ష చేయకుండా పడుకున్నావా అన్నట్టు అనిపించింది అనమాట. అయ్యో తెల్లారిపోయిందా, స్వామికి భిక్షలు చేయాలా ఇలా ఆలోచిస్తున్నాను. నిద్ర లేచి వచ్చి చూస్తే ఇంకా నైటే ఉంది. టైం చూస్తే నైట్ అనమాట. నైట్ కరెక్ట్గా ఎయిట్ నైన్ నైన్ థర్టీ ఆ మధ్య అవుతుందండి. ఇంకా సరేలే అని చెప్పేసి లేచి ఇంకా చపాతీ అయితే చేసింది కదా, దాన్ని అయితే తినేసి, మిషన్ తెచ్చి టూ డేస్ అవుతున్నా ఆయిల్ అయితే వేయలేదండి. మా హస్బెండ్ని తెమ్మంటే ఇంకా తెచ్చారండి. ఇంకా ఆయిల్ అయితే వేసేయాలి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.